ఈరోజు దయచేసి స్థలంలో నుంచి ప్రార్థన చేయండి. ప్రభా, నాలో పట్టుదల దయచే ప్రభా. నా పరిస్థితులు నన్ను నొప్పి వేదనలు పెట్టినప్పుడు నువ్వు నన్ను పరీక్షిస్తున్నావు, నేను నమ్ముతున్నాను ప్రభా. When you putting me in pressure, I believe Lord you are testing me. నాలో విశ్వాసం ఎంత ఉంది, నా క్రియలు ఎలాంటిది, నీ వాక్యంలో తెలియజేస్తున్నావు ప్రభా. ప్రతీది చివరి జీవితంలో నాకు కావాల్సిన శక్తి దయచేయ, నాకు కావాల్సిన దృష్టి దయచేయ, నన్ను మేలైన బంగారంగా చేయదే ప్రభా. నాలో కలితి తీసివే ప్రభా. దేవా, నీ అగ్ని ద్వారా నన్ను కాల్చి పరిశుద్ధపరచు ప్రభా. నా జీవితంలో జీవితంలో పట్టుదల కావాలి, అన్ని విషయాల్లో పట్టుదల కావాలి, నా జీవితంలో జయము కావాలి, నా జీవితంలో సాధింపు కావాలి, నా జీవితంలో నీ నామం మహిమపరిచే జీవితం కావాలి. శక్తి కలిగిన జీవితం నాకు దయచే ప్రభా. శుద్ధ హృదయం, మంచి మనసాక్షి నాకు దయచేయ ప్రభా. ఆ మాటకు తగ్గ జీవితం నాకు దయచేయ్యా. మీరు ఒక చిన్న ప్రార్థన ప్రభు సన్నిధిలో చేయండి. నా హృదయంలో కార్యం జరిగించేయ్యా, నేనేం చేయాలో నాకు తెలియజేయ్యా, నేను నడవలసిన త్రోవ నాకు తెలియజేయ ప్రభా, నా జీవితంలో చేయవలసిన సాధన నాకు తెలియజేయ ప్రభా.